హలో అండి, ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటారు కదండి. ఆ పరమాత్ముడు ఆషాఢ మాసాన పడుకుని ఈ ఏకాదశి రోజునే లేస్తారండి, అంటే మేలుకుంటారనమాట. కార్తీక మాసంలో పక్కకు తిరుగుతారండి, మార్గశిర మాసంలో మేల్కొంటారు, పుష్యమాసంలో లేస్తారండి. లేచిన వెంటనే ఆ పరమాత్మని చూడాలని భక్తి ప్రపత్తులతో 3 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి ఏం చేస్తారనమాట. ఆ సమయంలో ఉత్తర ద్వారం మాత్రమే తెరిచి ఉంటుందంటండి. అక్కడే దేవతలు దర్శనం చేసుకుంటారు. ఉత్తర ద్వారం అంటే జ్ఞానం, దక్షిణం అంటే అజ్ఞానం. ఈ జ్ఞాన మార్గాన ఆ పరమాత్మను చూడాలని ఈ పర్వదినాన్ని ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని అంటారు. మన అప్పనపల్లిలో చూసారా, అప్పనపల్లిలో మన వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి అందరూ కూడా. ఈరోజు ఎంతో మంచి రోజు అండి. సాక్షాత్ ముక్కోటి దేవతలు వచ్చి ఆ స్వామిని దర్శించుకునే రోజండి. మనం ఎన్ని పాపాలు చేసినా ఈరోజు ఒక్కరోజు ఆయన దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని అంటారండి మన పెద్దవాళ్ళు. అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానంలో చూసారా ఎంత అందంగా డెకరేషన్ చేశారో. ఆ స్వామిని చూడడానికి రెండు కనులు సరిపోవు అనమాట, అంత బాగా చేశారు పువ్వులతోటి పళ్ళుతోటి. ఆహా, చూస్తే రెండు కళ్ళు కూడా సరిపోవండి, అంత బాగా చేశారండి. ఈరోజు ఆ స్వామిని దర్శించుకుంటే మనకు సకల పాపాలు నశించి మనం ఎంతో సుఖ సంతోషాలతో చల్లగా ఉంటామనండి. చూసారా పళ్ళుతో డెకరేషన్ ఎంత బాగా చేశారో ఆలయం అంతా కూడాని. తెల్లవారక ముందే దర్శనం కోసం మొత్తం జనం అంతా కూడా గుడి దగ్గరికి వచ్చేసి రెడీగా ఉన్నారండి. దర్శనం చేసి ఫస్ట్కే అందరూ కూడా రెడీ అయిపోయారనమాట. ఆయన ద్వారం తెరిచిన వెంటనే దర్శనం చేసేసుకుందామని. ఆ గోవిందా గోవిందా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆ కనులారా దర్శనం చేసుకుంటే ఆహా, మన కళ్ళు ఎంత అదృష్టం చూసారా. ఎంతో సంతోషకరమైన ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అండి. ఏకాదశి రోజున వరిధాన్యం సంబంధించి ఏమీ తినకూడదండి, అందుకోసమే ఏకాదశి ఉపవాసం చేయాలని అంటారండి.
అలా చెయ్యలేని వాళ్ళు పళ్ళు తీసుకుని పాలు తాగి ఉపవాసం చేస్తే చాలా మంచిదంటండి ఈరోజు. పైగా ఏకాదశిలో ఒక ఆఖరి ఏకాదశి అంటండి ఈ ఏకాదశి. అందుకే దీనికి ఇంత ప్రాముఖ్యత ఉందన్నమాట ఈ ఏకాదశి. అప్పనపల్లి దేవస్థానం అంతా చూసారా ఎంత నిండుదనంగా కలకల్లాడిపోతూ ఉందో, ఎంత ఆనందంగా ఉందో చూసారా.